Telangana రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్న సన్నబియ్యం ద్వారా నిరుపేదలకు ఎంతో లబ్ధి చేకూరుతుందని నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని తర్లపాడు గ్రామంలో సన్నబియ్యం లబ్ధిదారులు పల్లెర్ల సుజాత, రాజేశ్వర్ దంపతుల ఇంట్లో అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్ ఇతర అధికారులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారు కుటుంబ సభ్యులతో కలెక్టర్ ముచ్చటిస్తూ వృత్తి, వారి పిల్లల చదువుకు సంబంధించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. కష్టపడి చదివి జీవితంలో ఉన్నత స్థానంలో నిలిచి తల్లిదండ్రులకు, జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ Telangana రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలందరికీ నాణ్యమైన ఆహారాన్ని అందించాలన్న సదుద్దేశంతో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందని కలెక్టర్ తెలిపారు. పల్లెర్ల సుజాత, రాజేశ్వర్ ఇంట్లో ప్రభుత్వం పంపిణీ చేసిన సన్నబియ్యంతో తయారు చేసిన ఆహారాన్ని వారి కుటుంబ సభ్యులతో కలిసి తినడం ఆనందాన్ని కలిగించిందని అన్నారు. రేషన్ బియ్యం తినడం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నారు. ప్రజలెవరూ ప్రభుత్వం పంపిణీ చేసిన నాణ్యమైన బియ్యాన్ని దళారులకు అమ్మవద్దని సూచించారు. సన్న బియ్యం నాణ్యత, రుచికి సంబంధించిన వివరాలను పలువురి లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. అర్హులైన గ్రామస్తులంతా ప్రభుత్వం అందిస్తున్న పథకాలన్నింటికీ దరఖాస్తులు చేసుకోవాలన్నారు. నిరుద్యోగ యువత రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకోవాలని సంబంధిత ధృవీకరణ పత్రాలతో ఎంపీడీఓ కార్యాలయంలో తమ దరఖాస్తులు సమర్పించాలన్నారు. మహిళా సంఘాల సభ్యులు రుణాలు పొంది స్వయం ఉపాధిని పొందాలన్నారు. ఇందిరమ్మ ఇండ్లను దశల వారీగా మంజూరు చేస్తామన్నారు. ఈ నేపథ్యంలో సన్నబియ్యం లబ్ధిదారులు మాట్లాడుతూ తమ ఇంటికి కలెక్టరు, అధికారులు భోజనానికి రావడం చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా కలెక్టర్కు కృతజ్ఞత తెలిపారు. అంతకుముందు ఎస్సీ కాలనీలో పర్యటించిన కలెక్టర్ కాలనీ వాసుల సౌకర్యాలను, వారికి ఉన్న సమస్యల గురించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. పలు సమస్యల వివరాలను కాలనీవాసులు కలెక్టర్ దృష్టికి తీసుకురాగా వెంటనే పరిష్కరిస్తామని కాలనీవాసులకు కలెక్టర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రత్న కళ్యాణి, ఖానాపూర్ తహసీల్దార్ సుజాత, ఎంపీడీఓ సునీత, ఎంపీఓ రత్నాకర్, పంచాయతీ కార్యదర్శి రజ్వానా, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరు ఈగర్లీ వెయిటింగ్ మేడం. వాళ్ళందరూ కాలనీ చూపెట్టాలని కోరుకుంటున్నారు.
అదేం బాధ లేదు మేడం, మీరు వచ్చిందే మాకు ఎంత సంతోషం.
ఎస్బీఐ పోస్ట్ ఉంటుంది మేడం. అవునవును, చేసి చేసి ఇవన్నీ ఒకటే పోర్షన్ ఉంటాయి మేడం అంతా.
మేడం మొత్తం చూడరు ఒకసారి.
దొడ్డు బియ్యం ఉంటే ఇప్పుడు సన్న బియ్యం.
సన్న బియ్యం వచ్చినాయి మేడం, ఇప్పుడు మంచిగా సంతోషం ఉంది.
ఇద్దరికి
ఏం చేశారు దొడ్డు బియ్యం మీరు? ఏం లేని వాళ్ళు వండుకున్నారు, ఇక ఇవి అమ్ముకొని సన్న బియ్యం తెచ్చుకున్నాము.
ఇప్పుడు అమ్మ.
అమ్ముడు లేదు. లేదు.
మీకు అమ్మడానికి లేదు మేడం.
లేదు.
ఇప్పుడు తినాలి. మీ అందరూ లేడీస్ ఇక్కడే ఉన్నారు కాబట్టి అడుగుతున్నాం, సన్న బియ్యం వచ్చినా ఎట్లా అనిపిస్తుంది?
తింటున్నాం, మంచిగా ఉంది.
క్వాలిటీ ఎట్లా ఉంది? మంచిగా ఉందా?
ఎప్పుడు అవే రావాలి.
ఇప్పుడు మంచిగా ఉందా? పద మన టేస్ట్ చేద్దాం ఎట్లా ఉంది. రోషిని, ఏ క్లాస్లో చదువుతున్నారు? First year. ఏ సబ్జెక్ట్? బైపీసీ. ఆదిలాబాదా? ఓకే. ఆయన పేరు, వారి పేరు దిల్రాజ్.
దిల్రాజ్.
ఏ క్లాస్? Ninth class. ఏ స్కూల్? మామ్రా జెడ్పిహెచ్ఎస్. సో మీ అందరూ గవర్నమెంట్ స్కూలే అంతే కదా? గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ ఇల్లు, all government, pure government beneficiaries మీ అందరూ. ఓకే, చాలా సంతోషం. కూర్చోండి.
క్లీనింగ్ చేశారు.
స్టార్ట్ చేద్దాము.
కట్టేయాలి.
ఇది రైస్ క్వాలిటీ నిజాయితీగా మంచిగా ఉంది, డీసెంట్ ఉంది రైస్ రైస్ క్వాలిటీ. ఏమమ్మా
అంటే ఇప్పుడే ఇది ఎక్కడ
క్వాలిటీ మంచిగా ఉంది కదా? చదివిన ఎంతమంది ఉన్నారు మీ దగ్గర? పన్నెండు దాకా బాబు పాప ఉంటారు కదా.
అప్లై చేసుకోమని చెప్పారు.
దీంట్లో మీరు అప్లై చేస్తేనే ఎంపీడీఓ మీ ఊర్లో వచ్చి కడుపు నిండినాయి. మీ అందరి ప్రేమ చూసి మనసు కూడా నిండినాయి.
వాళ్ళు కూడా ఎప్పుడు అందరి కోసం వెయిట్ చేస్తారు, అందరు చూస్తున్నారు.
చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ. సో మీ ఎంఆర్ఓ గారు, మీ ఎంపీడీఓ గారు కలిసి ఇది ఫాస్ట్గా చేయగలుగుతాం. ఇక్కడ పోతే ఫాస్ట్ ఉంటుంది. అందువల్ల తల్లపాడు ఖచ్చితంగా రావాలి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, కోరుతున్నారు. సరే, అక్కడే పోదాం. అందువల్ల రావడం జరిగింది. అందరికీ నమస్కారం. ఈరోజు మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ఆల్మోస్ట్ అందరూ అధికారి ఇక్కడ ఖానాపూర్ నియోజకవర్గంలో ఎల్లపాడ విలేజ్లో సుజాత గారు ఇంటిలో రావడం జరిగింది. మన కడుపు నిండి భోజనం చేయడం జరిగింది. ప్రభుత్వం ఇంత మంచిగా స్కీమ్ ఏర్పాటు చేసిన అందుకు సన్న బియ్యం ప్రతి ఎఫ్పిఎస్ షాప్లో మనం పంచుతున్నాను. అందుకు అది క్వాలిటీ ఎలా ఉంది, ప్రజాకి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, అది తెలుసుకోవడానికి ఎంటైర్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ ఇంటిలో రావడం జరిగింది.
వాళ్ళు చాలా స్నేహపరంగా మనకి భోజనం కూడా పెట్టారు. వాళ్ళతో పాటు మనం భోజనం చేసాము. సన్న బియ్యం ఏదో రేషన్ షాప్కి సన్న బియ్యం ఉంటే అదే వంట చేసి మనందరూ కూడా తిన్నాము. చాలా క్వాలిటీ మంచిగా ఉంది. మీ ముందు కూడా వాళ్ళు ఉన్నారు. ఫీడ్బ్యాక్ కూడా చాలా పాజిటివ్గా ఇస్తున్నారు. చాలా సంతోషంగా వ్యక్తం చేశారు కాబట్టి మనకు కూడా హ్యాపీ ఉన్నాము. ఇది ఒక మంచిగా స్కీమ్. చాలా మంది చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఎవరైనా రేషన్ కార్డు ఉంటేనే ఖచ్చితంగా మీరు కూడా ఇది స్కీమ్ ఉపయోగించండి. అండ్ దీంట్లో ఎలాంటి ఇబ్బంది రాకూడదు, మనకు కూడా అదే చూసుకుంటున్నాము. ఈ విలేజ్లో ఇంకా కొన్ని కొన్ని ఇష్యూస్ వాళ్ళు చెప్పారు, అది డెఫినెట్గా మనం పరిష్కారం కూడా ఇస్తాము. గవర్నమెంట్ చాలా సీరియస్ ఉంది. పూరెస్ట్ ఆఫ్ the పూర్కి హెల్ప్ చేయాలి. దీని గురించి గవర్నమెంట్ ప్రతి ప్రత్యేకంగా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది కాబట్టి మన వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ముందుకు పోతున్నాము. అండ్ ఇక్కడ అందరు ఊరు వాళ్ళకి నా తరఫు నుంచి చాలా చాలా ధన్యవాదాలు. Thank you.